హాయ్ హలో అందరికీ నమస్తే అండి. చింతకాయ సీజన్ స్టార్ట్ అయిందంటే మా ఇంట్లో పప్పుచారు చేసినప్పుడల్లా కంపల్సరీ చింతకాయ పప్పుచారే ఉంటుంది. చింతపండు పప్పుచారు అస్సలు చేయం, ఎందుకంటే చింతకాయతో చేసిన పప్పుచారు అంత టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు, సాంబార్ పొడి యూజ్ చేయాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా చేయొచ్చు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇక లేట్ చేయకుండా చింతకాయ పప్పుచారు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. చింతకాయ పైన బ్రౌన్ కలర్లో పొడి ఉంటుంది. ఆ పొడి మొత్తం మంచిగా క్లీన్ అయ్యేలాగా 2-3 సార్లు చింతకాయని కడగాలి. నీట్గా కడిగిన చింతకాయలో కొన్ని వాటర్ పోసి స్టవ్ పైన పెట్టి ఉడికించుకోండి.
తర్వాత 10 నుంచి 12 పచ్చిమిర్చిని మంచిగా వాష్ చేసుకొని ఇట్లా ఒక జార్లోకి వేసుకోండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసి మంచిగా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోండి. 2 కప్పుల పప్పు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని పప్పు ఉడకడానికి సరిపోయని వాటర్ పోసుకొని అందులోనే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసి కుక్కర్ లిడ్ పెట్టి వేరొక స్టవ్ పైన ఉడికించుకోండి. పప్పు కడిగేంత లోపు మనకు చూసారా చింతకాయ ఉడికిపోయింది. చింతకాయ ఉడికిందా లేదా అని చూసుకోవడానికి ఎలా చెక్ చేసుకోవాలంటే, చింతకాయ మంచిగా ఉడికిందంటే ఆ చింతకాయల నుండి దాని పల్పు బయటకు వచ్చేస్తుంది. చూడండి, నేను మీకు చూపిస్తాను. ఇందులో ఆ చింతకాయ చూడండి, ఎల్లో కలర్లో మనకు పల్పు బయటకు వచ్చేసింది. సో ఇప్పుడు చింతకాయ మంచిగా ఉడికిందనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి అది చల్లారనివ్వాలి. ఇదంతా మంచిగా చల్లగైన తర్వాత చేత్తో కొన్ని ఇలా తీసుకుంటూ మనం స్క్వీజ్ చేసుకుంటే దాని పల్పు, దాని జ్యూస్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో ఇలానే చేత్తోని చింతకాయ మొత్తాన్ని మంచిగా నలిపేసి దాని జ్యూస్ని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రసాన్ని మొత్తం వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకోవడం వల్ల చింతకాయ లోపల ఉండే సీడ్స్ అండ్ చింతకాయ తొక్క కూడా రసంలోకి పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా వడగట్టుకున్న రసాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ కుక్కర్లో పప్పు పెట్టాం కదా, అది ఉడకగానే పక్కకు తీసేసుకొని పప్పు గుత్తితో ఇలా రుద్దుకుంటే పప్పు మంచిగా మెత్తబడుతుంది. ఇప్పుడు ఇందులోకి చింతకాయ రసాన్ని అలాగే మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్ని, దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసేయండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ని మనం పప్పు ఉడికేటప్పుడు పప్పులోనే యాడ్ చేసి కూడా ఉడికించుకోవచ్చు. అలా కాకుండా ఇలా పప్పు ఉడికిన తర్వాత రుబ్బుకున్న తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పు చారుకి సరిపోయేంత సాల్ట్ అండ్ అలాగే కొద్దిగా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసి పప్పు ఎక్కడ కూడా ఉండలుండలుగా లేకుండా మంచిగా కలుపుకోండి. ఇలా మంచిగా కలుపుకున్న పప్పుని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో మంచిగా మరిగించుకోండి. పప్పు మరిగేటప్పుడు మనం వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మంచిగా కలిసి మంచి స్మెల్ వస్తుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఈ పప్పుచారుని పక్కకు తీసేసుకొని దీంట్లోకి తాలింపు వేసుకోవాలి. ఆ తాలింపు కోసం చిన్న ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి అందులోనే జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని, నా దగ్గర ఆ టైంలో లేదు అందుకే నేను వేయలేదు. ఈ తాలింపుని మొత్తాన్ని ఇప్పుడు పప్పుచారులో కలిపేసేయండి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం మంచిగా పప్పులోకి మిక్స్ అయ్యేలాగా ఇలా మెల్లగా మంచిగా కలుపుకోండి. అంతే అండి, వేడి వేడి చింతకాయ పప్పుచారు మనకు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు సీజన్ కాబట్టి ఒకసారి కంపల్సరీ తెచ్చుకొని ఇలా ట్రై చేయండి. నిజంగా చెప్తున్నా, ఈ పప్పుచారు మీ ఫేవరెట్ ఫుడ్లలో ఒకటిగా యాడ్ అయిపోతుంది.